ఇక్కడ ఛత్రపతి ఆలేరు దాటిన తర్వాత బైపాస్లో ఛత్రపతి హోటల్ అని ఉంటుంది. ఇక అక్కడికి ప్రింట్ తీసుకోవాలన్నట. ఫస్ట్ టైం కదా ప్రింట్ తీసుకున్నా. ఇగో ఇది నా బండి. మా ఓనర్ గారు ఏమో ఇంటి దగ్గర దిగిపోయిండు. ఇది నా బండి, ఇది ప్రింట్ తీసుకొని వెళ్తున్నా. ఆలేరు బైపాస్లో ఉన్న ప్రస్తుతానికైతే. బండ్లు ఎట్లా వస్తున్నాయి, చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఇప్పుడు నా ముందర ఒక ఆరేడు బండ్లు ఉన్నాయి. అటే పోయేటి కానీ ఏ వాగు అనేది ఐడియా లేదు. మొత్తం మీద అటు పోయే బండ్లే ఇవన్నీ. ఎంత స్పీడ్ వస్తున్నాయి. ఒక్కసారి టైర్లన్నీ చూసుకుని ఇక బయలుదేరితే, ఇంకా ఫుడ్డే తినలేదు ఇంతవరకు. ఇంకా ఫుడ్ తిందామంటే టైం లేదని తినలే. ఇది మా బండి. ఇవాళ నేను డ్యూటీకి వెళ్తున్న బండి 7 సంవత్సరాల తర్వాత. పూజ చేసిన, దసరా పూజ తీసుకొని పోతున్నా నేను. ఇక ఫస్ట్ దసరా పూజ చేసి నాకే ఇచ్చిన వాడు బండి. ఇక పంచర్ దుకాణం ఇక్కడ. ఇక్కడ నుంచి ఆలేరు నుంచి వచ్చే బస్సు ఇక్కడ నుంచి వస్తాయి. బైక్ అక్కడ లారీ వెనక నుంచి వస్తూనే ఉంటాయి. అన్ని బస్సులు బండ్లన్నీ ఇక్కడికి నుంచే వస్తాయి, ఆలేరుకి వెళ్ళొచ్చు బండ్లు. ఇక నా టైర్లు అయితే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇక బయలుదేరుతున్నా. ఇక మళ్ళీ నేను వాగులకు పోయిన తర్వాతే చూపెడతాను మీకు ఇక అక్కడ ఎలా ఉంది ఏం కథ అని. ఇంతకుముందు చూపెట్టినా కానీ అది మా నేను సొంతంగా రాలేదన్నట్టు, అది అక్కడ నుంచి సొంతంగా రాలేదు. అది పెద్దగా ఇంట్రెస్ట్ అని కూడా అనిపించలేదు. ఇప్పుడు నేను సొంతంగా వచ్చినా కాబట్టి సొంతంగా డ్రైవింగ్, సొంతంగా అన్నీ సొంతమే ఇక పోతున్నాం. ఫస్ట్ టైం 7 సంవత్సరాల తర్వాత సొంతంగా బండి తీసుకొని వాక్ పోవడం ఫస్ట్ టైం. మా వాళ్ళతో పోయినా కానీ అంత సాటిస్ఫాక్షన్ అనిపించలే. మా వాళ్ళతో పోయినా కానీ అంత సాటిస్ఫాక్షన్ అనిపించలే. కానీ ఎంతైనా సొంతంగా పోతే అది వేరే. చెరువు ఫుల్ అయింది పసర దగ్గర ఇది. దానివల్ల ఇగో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. బండ్లు పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నట్టుంది. చిన్న బండ్లు ఉంటాయి కదా, అవి రావడానికి పోవడానికి ఇబ్బందిగా ఉన్నట్టుంది. అన్నీ జామ్ అయిపోయినాయి, మెల్లగా కదులుతున్నాయి బండ్లు. చెరువు చూడు ఎంత పెద్దగా, ఎంత ఫుల్ అక్కడ వరకు కంచు మీద కనపడుతుంది చెరువు. ఇక్కడ ఇదే వాటర్ ఎఫెక్టే ఇది. వాటర్ ఎట్లా పోతున్నాయి చూడు, చాలా ఫోర్స్గా పోతున్నాయి. దానివల్ల బండ్లు మెల్లగా వస్తున్నాయి. ఆడ మధ్యలో బారిగేట్లు పెట్టిరు. ముందర ఎట్లా బండి పోతుంది. వామ్మో, మామూలుగా లేవు వాటరు.
ఎప్పుడు చాలాసార్లు వచ్చినా కానీ ఎప్పుడు ఇంత ఫుల్గా చూడలే ఈ చెరువుని. ఈసారి చూస్తే ఇంత ఫుల్గా. నేను ఎంత ముందుకు బస్సు నడిపిస్తప్పుడు కూడా మేడారం సీజన్లో కూడా వచ్చేది బాగా చాలాసార్లు, కానీ ఎప్పుడు చూడలే ఇంత ఫోర్స్గా వాటర్ దీని బ్రిడ్జి పై నుంచి పోవడం అనేది. ఈసారి ఫస్ట్ టైం చూస్తున్నా. పక్క పండి బ్రిడ్జ్ కూడా కడుతున్నట్టు. వాటర్ ఎట్లా పోతున్నాయి చూడు. దానికి తోడు రోడ్ అన్ని గుంతలు, ఫుల్ వాటర్. ఈ ట్రాఫిక్ జామ్ ఎట్లా జామ్ అయిందో. ఈ కార్లు చాలా వచ్చినాయి, హైదరాబాద్కి వెళ్తున్నాయి కదా బండ్లన్నీ, దానివల్ల ఈ ట్రాఫిక్ జామ్. మళ్ళీ ఆడ గుంత అయినట్టుంది బారిగేట్ పెట్టిన దగ్గర. ఆ గుంత దగ్గర రావాలంటే భయపడతారు కార్లో. అబ్బో బాగానే పోయింది గుంత, ఎవరైనా భయపడాల్సిందే ఆ గుంతను చూస్తే. ఎంత జామ్ అయిపోయింది రోడ్డు, ఎంత కయ్యగా వచ్చింది కింద వాటర్ పోయి పోయి. ఇప్పుడు బాగానే జామ్, మామూలుగా లేదు. ఆడ పోలీస్ ఆయన కట్టె పట్టుకొని రైట్ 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 అంటుండు. రోడ్ అవతారమే ఎట్లుందిరా బాబు అంటే ఎట్లు వస్తారు చూడు ఈ కొడుకులంతా. ఇక్కడ బండ్లు ఆగితే ఏంది పరిస్థితి, డబల్ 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 డబల్. అసలు ధమాకు ఉంటుందా లేదా అర్థం కాదు. ఇప్పుడు ఎట్లా పోతాడు, నేను బడ్డం పెడితే వీడు ధమాకు లేనివాడు. చూడు ఎంత జామ్ అయిపోయింది. లారీలు, బస్సులు, ఆటోలు అన్నీ ఫుల్గా జామ్. రెండు లైన్లు, ఒక్కటి కాదు రెండు లైన్లు వస్తున్నాయి బండ్లు. సింగిల్ లైన్కే కష్టం రా నాయన అంటే రెండు రెండు లైన్లు వస్తాయి, ఆడికి వెళ్ళిపోతాయి బండ్లు. ఈ మరీ కార్లతోనైతే బాగా తలకాయ నొప్పి ఉంటుంది, విపరీతమైన తలకాయ నొప్పి కార్లతో. చూడు ఎన్ని బండ్లు ఆగినాయి రోడ్డు పైన.
చూడండి ఎంత జామ్, ఆ జామ్లో ఎంత దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. ఇంత పెద్ద గుట్టలు, ఇంత ఇంత పెద్ద చెట్లు ఉన్నాయి కాబట్టి ఫుల్గా ఉబ్బరిస్తుంది ఇక్కడ. మామూలుగా చెమటలు కారుతలేవు అసలు. చెట్లు చూడు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి, ఎంత చుట్టూ అడవి చుట్టూ పచ్చగా. మళ్ళా ఈ కర్రెగుట్టలు అంటారు చూసినాం, అది నిజంగానే కర్రెగుట్టలు లెక్కనే ఉన్నాయి ఇవి చూస్తుంటే అయితే. నిజమే కర్రెగుట్టలు అనిపిస్తున్నాయి ఇవి చూస్తే. లారీలు చూడు ఎంతగానో జామున్నాయి. రాత్రి నుంచి ఏం కదిలిందే చేసింది అది. ఇది ఇక్కడ నుంచి అక్కడ లాస్ట్ వరకు ఎంత దూరమే చూడదు. ఇక్కడ వరకే, ఇంకా అవతలకి ఇంకా చాలా ఉన్నాయి చూడనీకి. బోధాపురం ర్యాంప్కి వచ్చిన లోడ్ అవుతున్నాయి బండ్లు. 3 జేసీబీలు నడుస్తున్నాయి ఇక్కడ. ఇక ముందలైతే 2, నా ముందర ఒక బండి ఉంది. ఆ ఒక బండి లోడ్ అయితే నేను బయట పడితే ఇక లోడ్ అయ్యి. కానీ పైసలే చాలా టూ మచ్గా తీసుకుంటారు ఇక్కడ లోడింగ్ కానీ అది లెవెల్ చేస్తుంది కానీ ఇవి ఇక్కడ దీనికి దానికి అని చెప్పేసి విపరీతంగా తీసుకుంటారు. బోధాపురం ర్యాంప్ ఇది. గోదావరి అక్కడ వాటర్ అయితే బాగున్నాయి ఇంకా లోపలికి అయితే. గోదావరి నది ఇది. ఇక్కడ నుంచే ఇసుక, అక్కడ నుంచి లోపల నుంచి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ మొత్తం డంపింగ్ చేసి ఇగో 2 హిటాచీలు లోడ్ చేస్తున్నాయి. వాళ్ళంతా వరకు కూరగాయల తోటలకు వరకు పోయేటోళ్ళంతా ఇదంతా అదే ఇక్కడ అంతా గోదావరి అది. అక్కడ లోపల నుంచి తీసుకొస్తారు ఇసుక. ఇగో మా ముందు పెద్ద కుప్ప, ఆడొకటి ఇగో ఈడొక 2 హిటాచీలు లోడ్, 3 హిటాచీలు ఉన్నాయి. కానీ ఒకటి కుప్ప చేస్తున్నట్టు, ఒకటి 2 లోడ్ చేస్తున్నాయి. నా ముందర వచ్చేసి 1 2 3 4 5 బండ్లు ఉన్నాయి ఇంకా నా ముందర. 5 బండ్లు లోడ్ అయితే నా బండి లోడ్ అవుతుంది. ఇక ఇక్కడ చూడు ఎట్లా ఉందో. బాట చూపిద్దాం అనుకున్నా ఇందాక కానీ చూపించలేకపోయినావా. ఘోరంగా ఉంటుంది బాట. అక్కడ వెనకాల కుప్పలు కనబడుతున్నాయి కదా బండి వెనకాల, అవంతా కుప్ప అది మట్టి పోసిరు. మట్టి ఎంత టైర్ లెవెల్ కనబడుతుంది మట్టి అంతా. సీర రాసుకపోయే టైం వచ్చినట్టుంది, సీర రాసుకపోతుంది. గుట్ట చూడు ఎంత నల్లగా కనబడుతుంది.
గోదావరి పక్కన గుట్ట, పెద్ద గుట్ట. అంటే చెట్లున్నాయి అన్నీ. అది ఎంత చెట్లున్నా కూడా ఎంత నల్లగా కనపడుతుంది, చాలా ఘోరంగా కనపడుతుంది నల్లగా. ఈ నల్ల గుట్టలు అంటే ఇక్కడే ఉన్నాయేమో అవి. అక్కడ ఇక్కడ చూసినా అంతే అంతే కనబడుతుంది నల్లగా. లోడింగ్ అయితే అవుతుంది. ఇక నా బండి తీయనీకి రాదు నాకు, ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నా బండి తీయనీకి రాదు. ఇక వేరే వాళ్ళ బండి లోడ్ అవుతుంటే తీసిన. లోడింగ్ ప్రాసెస్ ఇట్లుంటుంది ఇక్కడ. మూడు, ఒకటేమో లెవెల్ చేస్తుంది, ఒకటేమో కుప్ప చేస్తుంది, ఒకటేమో జమ చేసి పెడుతుంది. ఎక్కడ చూసినా ఇవే గుట్టలు కనబడుతున్నాయి ఇక్కడ. ఛత్తీస్గఢ్, మన తెలంగాణ బార్డర్ ఈ గుట్టలేనంట. ఈ అవతల గుట్టలు దాటిపోతే మన ఏమంటారు ఛత్తీస్గఢ్ అంట. ఈ గుట్టలు ఇవతల తెలంగాణ. చూడు ఎంతెంత ఉన్నాయి అవి. వీటినే కావచ్చు నల్ల గుట్టలు, నల్ల గుట్టలు అన్నాను మొన్న. ఎంతవరకు చూస్తే అంతవరకు కనిపిస్తూనే ఉన్నాయి అవే గుట్టలే. కింద పొలాలు, మీద గుట్టలు. మళ్ళీ చూస్తే నల్లగా కనపడుతున్నాయి అవి. క్లియర్ ఫోన్లో కాకుండా నార్మల్గా చూసినా అట్లే కనపడుతున్నాయి నల్లగా. అది లోడ్ అయిపోయింది బండి. ఇక బయటకు వెళ్ళినా ఈ కాంట దగ్గరికి వెళ్ళాలంట. కాంట దగ్గర పోతే కాంట కాడ వాళ్ళు లెవెల్ చేసి ఎంత రావాలనో అంత వేసి పంపిస్తారట. ప్రస్తుతానికైతే ఆన్ the way load అయ్యి కాంటకాడికి వచ్చిన ఇప్పుడు ఎంతసేపటి నుంచి ఈడ కూడా పెద్ద లైన్ కాంటకాడ కూడా. నా ముందర ఇంకా 4 బండ్లు ఉన్నాయి. నా వెనకాల చాలా బండ్లు, లోడ్ అయిన బండ్లు మొత్తం నా వెనకాలనే ఉన్నాయి. పాసింగ్ లోడ్ తీయాలి కదా, అందుకే జేసీబీ ఎంత తీయాలనో అంత తీసి ఎంత ఉంచాలనో అంత ఉంచుతుంది. మిగిలింది మొత్తం ఎక్స్ట్రా ఉన్న మొత్తం తీసి కింద వస్తుంది. ఇక నేను ఇందాక చూపెట్టినా కదా గుట్టలని, నల్ల గుట్టలని, అవి కాంట దాకా ఉన్నాయి. అంటే ఇంచుమించు ఒక 6-7 కిలోమీటర్లు ఉన్నాయి ఈ గుట్ట. వరుసగా లైన్గా మన గీత గీసినట్టే ఉంది ఈ గుట్ట. ఇది మామూలుగా అనిపిస్తలేదు చూస్తూ ఉంటే. గుట్ట పెద్ద గుట్ట, పొడుగు, చాలా పొడుగు. ఇక నా బందల 3 బండ్లు ఉన్నాయి, ఇంకో బండి వెళ్ళిపోయింది. ఆ 3 బండ్లు అయిపోయినాక నేను కాంటాక్టా. ఇక పాసింగ్ లోడ్ కాబట్టి చాలా టైట్ చేస్తారు. మరి లోడ్ కాకపోతే ఓ పరిశాన్ ఉంది, లోడ్ అయినాక ఓ పరిశాన్ ఉంది. ఇదంతా లెవెల్ చేసి పెట్టారు. ఇగో ఇవన్నీ లోడ్ అవుతున్నాయి. ఇక పట్టకట్టిన బండ్లు ఇవన్నీ లెవెల్ చేసేసారు, పట్ట వేసేస్తారు. ఇక అయిపోయింది మా పని. జరిసేపట్ల పని అయిపోయి పని ఓడగొట్టేసారు.
నా వెనక బండి కూడా పట్ట కట్టేస్తారు వాళ్ళు, లెవెల్ చేస్తారు. చెప్పినా ఇందాక గుట్టలోనే ఎక్కడ వరకు చూడు, ఇంకెక్కడ వరకు చూసినా అవే కనపడుతున్నాయి. ముంగట చూడు బండ్లు ఎత్తులే బాగా ఎంత కనబడినాయి. ఏం చేయాలి? రాకుండానా? ఓకే, అటు ముందరికి రాకుండా లేవడమన్నారు పట్ట మీద. వాళ్ళ వాగులో ఎన్ని బండ్లు ఉన్నాయో లోడింగ్ కాడ, ఇగో కాంట కాడ అంతా జామ్ చేస్తారు నిదానంగా, అంత లేటే. అరే భలే ఆశకు వచ్చింది అనుకో రాదు ఇవాళ కాంటకాడ. ఎందుకు ఇంత సతాయిస్తారో అర్థం కాదు. చూడు ఎన్ని బండ్లు ఉన్నాయో, లోడ్ అయ్యి తార్పత్రి కట్టుకునేవి. అవి వేబులు ఇస్తారు జల్దీ. ఏమో ఇప్పుడు నేను పైసలు ఇచ్చి వచ్చినాక మళ్ళీ పిలిపించుకున్నాడు. అసలే నేను కుంటూ ఉంటాను నాయన అంటే నన్ను మళ్ళీ వేబిల్ దాకా పిలిపించుకొని నువ్వు ఇచ్చినావా కన్ఫర్మేనా అని అడుగుతున్నావు. వాడిని ఏమనాలిగా? ఈ గుట్ట చూడు పోతా ఉంటుంది, ఇంకా సాగుతున్నట్టే ఉంది ఇది. మన భూమి చుట్టూ చంద్రుడు తిరిగినట్టు, చంద్రుడు చుట్టూ భూమి తిరిగినట్టు మేము పోతా ఉంటే మా వెనకాలనే వస్తుంది ఇది. ఇగో ఎన్ని బండ్లు చూడు, లోడైన బండ్లు ఇవి. ఇంత అరాచకం ఉన్నది ఇసుక క్వారీలకు వస్తే, మామూలు లేదు లేదు. ఉన్న లారీలు మొత్తం ఈయనే ఉన్నట్టున్నాయి ఇవాళ. అరే ఎక్కడి నుంచి చూస్తూ ఉంటే ఎండ అయితేనే లేవు అస్సలు. నువ్వు చెప్పాలి పెద్దనా, ఫోన్ పక్క పెట్టి అన్న వీడియో తీస్తాను మనకి తెలియదు. ప్రతి ఒక్కడు చెప్పేటోడే కానీ ఆశ్రయిస్తే సన్నాసే లేడు ఇక్కడ. చెప్పుడు మాత్రం మస్తు చెప్తాను అది ఇదే అని. ఎన్ని బండ్లు ఉన్నాయి ఇవి తక్కువ, ఇంకా ఇంతకన్నా ఇంకా చాలా ఉన్నాయి వెనకాల పోయినాయి బండ్లు. చూడు ఎన్ని బండ్లు ఉన్నాయో. మా బాప్, ఇక చాలు, ఇంతకంటే ఎక్కువ చూపించలేను ఎందుకంటే చాలా లాంగ్ అవుతున్నాయి. చూడు ఆటో ఆగింది, బండ్లు అంటే బండ్లు ఉన్నాయి. ఆ బండి వస్తుందా మరి అటే ఆగిందా తెలియదు. లారీ అయితే వస్తుంది. అటు ఇటు కష్టపడి మొత్తం మీద అయితే ఏటూరు నాగారం తోవ పట్టినా. ఎంత నరకం చూసినా వాళ్ళకి బయటికి వెళ్ళాలంటే ఎవరు జరగరు, రోడ్డు అంతా గుంతలు, చాలా నరకం, బీభత్సమైన నరకం, నాది మామూలుగా లేదు అది. అటు ఇటు పెట్టి బయటికి వెళ్ళినా హైవే రోడ్ ఎక్కినా ఇక ఇప్పటి నుంచి జర్నీ స్టార్ట్. ఇక ఇప్పటిదాకా చూసింది ఒక తీరు, ఇప్పుడు పోయేది ఒక తీరుగా రోడ్డు. ఎంతైనా ఇప్పుడు ఏటూరు నాగారం జంగల్ దాటితే కానీ మనకు సాఫ్గా వెళ్ళిపోదు మేడారం పసరా. మేడారం పసరా పోతేనే మనకేమన్నా జర్నీ సాగినట్టు. చూడాలి ఎంతసేపట్లో పోతాం మేడారం దాకా. ఈ జంగల్ ఎట్లా ఉంటుంది. రాత్రి అయితే వర్షం పడి వస్తుంటే ఇబ్బంది అయింది మొన్న. కానీ మరి ఈరోజు ఎట్లుందో చూడాలి. వర్షం అయితే లేదు ఈరోజు. మరి ఆ జంగల్లోకి పోయిన తర్వాత పడితే చెప్పలేము కదా, దానికి మనం అయితే బాధ్యులం కాదు. ఈ జంగల్లకే వచ్చాము అటు ఇటు. ఏటూరు నాగారం ఎంటర్ అవుతున్నాము. ఇదంతా ఫారెస్ట్ ఏటూరు నాగారందే. ఇక్కడ ముందరకు వచ్చిన తర్వాత బ్రిడ్జ్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది బ్రిడ్జు. ఇటోటి అటోటి మన వరంగల్ అవి కనబడుతున్నాయి చూడు. ఫోర్డ్ అని రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడొకటి అక్కడొకటి కనపడుతున్నాయి తోరణాలు. ఎంత పెద్ద బ్రిడ్జ్ చూడండి, ఎంత పెద్ద బ్రిడ్జ్. నీళ్ళు కూడా బాగా ఫోర్స్గానే పోతున్నాయి, చాలా ఫోర్స్గా వస్తున్నాయి వాటర్ కూడా. ఎంత పెద్ద ఉంది. ఆటో రోడ్డు మీద ఆపుకొని, అసలే బ్రిడ్జి రా అంటే దాని మీద రోడ్డు మీద ఆపిండాడు. ఎంత పెద్దగా ఉందో చూడండి. కొన్ని ఇంకా బ్రిడ్జి మీద నడుస్తుంది వాటర్, మధ్యలో చేపలు పడుతున్నారు. ఇలా ఈ బాగా పోయిందంట మొన్న అయితే, మొన్నటిసారి మొన్న వర్షాలు పడ్డప్పుడు. అందుకే ఉసుక కూడా అక్కడ పైన తేలింది చూడు, నీళ్ళు తగ్గినాయి, ఉసుక తేలింది అక్కడ సైడ్. ఈ లోతు ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నీళ్ళు ఇంకా పోతున్నాయి. లోతు ఎక్కువ ఉంది కాబట్టి నీళ్ళు పోతున్నాయి ఇంకా. అటు సైడ్ లోతు తక్కువ ఉంది, తేలింది ఉసుకే. ఇంకా చూడు ఎంత ఇంచుమించు ఇప్పుడు నేను బ్రిడ్జ్ ఎక్కి కూడా 2 మినిట్స్ అవుతుందా? 1 మినిట్ అయిపోయింది బ్రిడ్జ్ ఎక్కి. వాటి ఇంకా నడుస్తూనే ఉంది బ్రిడ్జి పైనే. ఇంతసేపు బ్రిడ్జి పైన నడుస్తున్నా. దీనికంటే పెద్ద బ్రిడ్జి మీద ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత పెద్ద వెడల్పుతోని ఇంత ఉసుక దొరికేది ఎక్కడైనా ఉంటే కామెంట్ చేయండి మాకు. నా వీడియో ఎంతవరకు చేరింది అనేది మాకు తెలుస్తుంది కామెంట్ చేస్తే. ఇసుక దిబ్బలు చూడు ఎట్లా ఉన్నాయో, అన్ని ఇసుక దిబ్బలే. ఇగో ఇక్కడ సైడ్ కూడా ఈ బండి ఆయన అన్నం పెట్టింది నాకు. పాపం పరిచయం అయినప్పటి నుంచి ఆయనే అన్నం పెట్టిండు. నా బండిలో వంట గిన్నెలు అన్నీ ఉన్నాయి కానీ వాటర్ లేవు, బియ్యం లేవు. ఇక గ్యాస్ గీస్ మా ఓనర్ గారు కూడా అన్నీ పెట్టిండు మా ఓనర్ కూడా. కాకపోతే ఏంటంటే అందులో నేను వాటర్ తెచ్చుకోలే వస్తప్పుడు. వాడు చెప్పిండు కూడా వాటర్ తీసుకుపోని, కానీ నాకే ఇక నా పరిస్థితి బాగలేక తీసుకోలే. ఆ అన్న పాపం 3 రోజుల నుంచి అన్నం పెట్టిండు. మళ్ళీ అటు తోరణాలతో స్టార్ట్ అయిందా, ఇక్కడ కూడా తోరణాలతో ఎండ్ అవుతుంది మళ్ళీ. ఇగో ఈ తోరణాలతో ఎండ్ ఇక్కడ, అక్కడ స్టార్ట్ తోరణాలతోటి, ఇక్కడ ఎండ్ ఈ తోరణాలతోటి. ఇక మెల్ల మెల్ల జంగల్లోకి వచ్చినాము. ఇక్కడ నుంచి మొత్తం సిగ్నల్ ఉండదు. ఇక ఇదంతా ఘోరమైన అడవి. అక్కడక్కడ మధ్యలోకి పోయినాక చూపిస్తా ఒకసారి. ఏటూరు నాగారం చెక్ పోస్ట్ దగ్గర బస్సు చూడు ఎట్లా పోయిండో లోపలికి. ఛత్తీస్గఢ్ బండి. ఇదంతా ఏటూరు నాగారం అడవిగా. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఆ బస్సువాడ కాడికి వెళ్ళి చెక్ పోస్ట్, ఆ చెక్ పోస్ట్ కాడికి వెళ్ళి అంతా అడవే ఇక. ఈ అడవిలో ఎటు చూసినా ఏం కనపడదు. నిన్న వచ్చేటప్పుడు, నైట్ వచ్చేటప్పుడు చీకటి అయింది. ఈరోజు వెలుతురు పూట పోతున్నా, అందుకే జర చూపిస్తున్నా అడవి ఎట్లా ఉంది చూడండి. ఇంత పెద్ద అడవి ఏటూరు నాగారం అడవి అంటే మామూలుగా లేదు.